తిరుమలకి మన అందరం వెళుతూ ఉంటాం. కానీ అక్కడ స్వామివారి ఎడమ చెయ్యి ఇలా వంకరగా ఎందుకు ఉంటుందో తెలుసా? ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంతో ఉంటారు. కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా కిందికి ఉంటాయి. ఇదేమి శిల్పి చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే తిరుమలలో స్వామివారి విగ్రహాన్ని ఎవరు చెక్కలేదు. అది స్వయంభూ సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామియే విగ్రహ రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటి విలంబిత హస్త లేదా కటి హస్త అని అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుమ కింద నుంచి తొడల మధ్యలో ఉన్న భాగాన్ని కటి అని అంటారు. ఈ ఎడమ చేయి కటి స్థానాన్ని సూచిస్తుంది. కుడి చేతిని వరద హస్త అని అంటారు. మన జీవిత కాలంలో పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు అందరికీ కష్టాలు తప్పవు. అది కోటీశ్వరుడైనా పేదవారైనా. ఈ కుడి చేయి సూచించినట్లు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చేయి చూపించినట్టు కఠిన స్థానాన్ని దాటి కష్టాలని రానివ్వరు. మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వాళ్ళకి భవసాగరం అనే నీళ్ళని కటి స్థానం దాటి రానివ్వకుండా చేస్తారు ఈ కలియుగ దైవం. ఈ కటి శాస్త్రం గురించి మీరు మొదటిసారిగా విన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి అందరూ చెప్పండి, గోవిందా గోవిందా.